ఇప్పుడు మీరు ప్రద్యుమ్న ఫార్మ్స్లో చూస్తున్న ఈ రకం మ్యాంగో వచ్చేసి Ambika, developed by C I S H, Central Institute for Sub Tropical Horticulture, Lucknow. దీనికి వచ్చేసి బ్రిక్స్ ట్వంటీ టూ బ్రిక్స్ ఉంటుంది, మంచి స్వీట్నెస్ ఉంటుంది. మేము ఫస్ట్ టైం ఈల్డింగ్ వచ్చింది. లాస్ట్ టైం కూడా ఒక రెండు చెట్లు కాసాయి కానీ బట్ కోతల వల్ల ఆ ఫ్రూట్ మేము టేస్ట్ చేయలేకపోయినాం. ఈసారి కంపల్సరీ ఇవి టేస్ట్ చేసి రివ్యూ నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఇది మంచి సైజు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చింది ఒక కాయ. దాదాపు four hundred to five hundred grams ఉంటుంది, ఈజీ ఈజీగా ఉంటుంది కాయ సైజు. ఇది మాగిన తర్వాత మనకు రెడ్ కలర్ వస్తుంది యాక్చువల్గా. ఈ రెడ్ కలర్ కోసం యాక్చువల్గా కవర్ కట్టలేదు మనం ఈసారి. ఇది కవర్ కట్టింది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది కవర్ కట్టినది, ఇది కవర్ కట్టనేది. ఇది మీరు డిఫరెన్స్ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. కవర్ కడితే మనకు ఎక్కడైతే సన్లైట్ తగలదో అక్కడ కలర్ డ్రాప్ అవుతుంది, ఎక్కడైతే కట్టలేదో అక్కడ కలర్ వస్తుంది మనకి, ఒరిజినల్ కలర్. దాన్ని మనకు ఇట్లా డ్యామేజ్ లేకుండా ఇట్లా కొద్దిగా ఇట్లా రాకుండా మనం, ఎందుకంటే చూడండి ఇక్కడ మనకు ఏదో ఒకటి హిట్ ఇస్తుంది, దానివల్ల ఇక్కడ నుంచి లిక్విడ్ జనరేట్ అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ డ్రాబ్యాక్స్ మనం కవర్ చేసుకోవడానికి కవర్ ప్యాకింగ్ చేస్తున్నాము, కలర్ వచ్చినా లేకున్నా. సో దీనికి కూడా కవర్ ప్యాకింగ్ చేస్తేనే మనకు బెటర్ అని నేను అనుకుంటున్నాను. ambika mango ఇది మంచి కమర్షియల్ వెరైటీ యాక్చువల్గా. ఈ వీటి ప్లాంట్స్ని నెక్స్ట్ ఇయర్కి మనం గ్రాఫ్టింగ్ చేపిస్తాం. రైతులకు మ్యాక్సిమం ఇవి లక్నో నుంచి తెప్పించుకోవాలంటే ఒరిజినల్ ప్లాంట్లు ఎవరు తెప్పించుకోలేరు అంత దూరం నుంచి. ఆ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ వారు కూడా మనకు ఆన్లైన్లో పెట్టడం అలాంటిది అని నేను పర్సనల్గా వెళ్ళి అక్కడ నుంచి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈసారి గ్రాఫ్టింగ్ చేసే ఉద్దేశం ఉంది నాకు. కాబట్టి గ్రాఫ్టింగ్ చేసి మనం ఈ మొక్కలు అందించగలం నెక్స్ట్ సీజన్కి. ప్రద్యుమ్న ఫార్మ్స్లో ఉన్న మరొక రకం ఏంటిదంటే పునాస రకం. దీన్ని రాయల్ స్పెషల్ అంటారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పచ్చడిగా వాడతారు యాక్చువల్గా. ఇది ఫ్రూట్ కంటే పచ్చికాయగానే ఎక్కువగా మనకు పాపులర్. ఇది మనకు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్లో ఉంటుంది. ఇప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, ఈ చెట్టు మీదనే మనకు ఇది చిన్న కాయ, ఇది మెచ్యూరిటీ అయిన కాయ, ఇక్కడ ఫ్లవరింగ్ ఉంది. కాబట్టి మీరు అన్నీ ఒకే చెట్టు మీద అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇలాంటివి ఒక నాలుగు చెట్లు మన పెరట్లో వేసుకున్నామంటే దాదాపు మన సర్కిల్లో ఉన్న వాళ్ళకు పచ్చడికి కానీ మనకు కా మామిడికాయ తిన్న ఫీలింగ్ మన ఇయర్ మొత్తం ఉంటుంది. ఒక నాలుగు మొక్కల వరకు పెంచుకోవచ్చు. ప్రద్యుమ్న ఫార్మ్స్లో ఉన్న మరొక రకం ఇది వచ్చేసి mahachanok.
దీన్నే బనానా మ్యాంగో కూడా అంటారు. మహాచనక్ ఫ్రూట్ మీకు ఇలా ఉంటుంది, బనానా లాగా ఉంటుంది. నా చేయకంటే ఇది యాక్చువల్గా పొడవు ఉంది. దీని వెయిట్ కూడా త్రీ ఫిఫ్టీ పైన ఫోర్ హండ్రెడ్ ఈజీగా ఉంది కాయ సైజు. ఇది మంచి స్వీట్ ఉంటుంది. మన దగ్గర ఆల్రెడీ ఇది వేరే చెట్టు ఒక ఫ్రూట్ వచ్చేసి అరవై కాయలు కాసింది. మీరు చూడొచ్చు, ఆల్రెడీ నా ఛానల్లో కూడా ఉన్నాయి ఇవి. ఇది కూడా మంచి commercial variety, sweetness excellent sweetness ఉంది. మొక్కల మధ్యన ఈ చెట్టును పెట్టడం జరిగింది. ఈ చెట్టు వచ్చేసి జామ మొక్క. ఇది ఆకు చూస్తే మీకు కరివేపాకులాగా ఉంటుంది క్లియర్గా అబ్జర్వ్ చేస్తే. ఇది వచ్చేసి పర్పుల్ ఫారెస్ట్ గువ్వ. ఇది బ్లాక్ కలర్లో ఫ్రూట్స్ ఉంటాయి. ఇవి మంచి స్వీట్నెస్ కూడా బాగుంటాయి యాక్చువల్గా. ఇవి ఫ్రూటింగ్ మనకు రాలేదు ఇంకా, వెయిటింగ్ ఫర్ ఫ్రూటింగ్. ప్రద్యుమ్న ఫార్మ్స్లో ఇప్పుడు మీరు ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉంది, డ్రాగన్ ఫ్రూట్ పక్కన మళ్ళీ మ్యాంగో ప్లాంటేషన్ ఉంది. మ్యాంగో ప్లాంటేషన్ పక్కన లాంగ్ ఆన్ ప్లాంట్లు ఇట్లా వేయడం జరిగింది. ఇప్పుడు ఈ మ్యాంగో ప్లాంట్ యాక్చువల్గా దీని నేమ్ మనకు పేరు లేబుల్ వెళ్ళిపోయింది, కానీ దీని మ్యాంగోస్ మాత్రం ఎక్సలెంట్ స్వీటు. ఇప్పుడు ఇది రైపెన్ అయింది చెట్టు మీదనే. ఇక్కడ ఒకటి ఇది కచ్చాగా ఉంది, ఇది కూడా కచ్చాగాయి, ఇది మాగింది, మీరు చూడొచ్చు. ఇది కొద్దిగా దాదాపు పెద్ద రసం కాయలాగా అనిపించింది, కానీ దీని టేస్ట్ కానీ దీని ఫ్లేవర్ కానీ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పెద్ద రసం కాదు, బట్ చూడడానికి పెద్ద రసం లాగా ఉంది. దీని ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఆ కాయని ఇక్కడ చూడొచ్చు, కాయ సైజు ఇంత పెద్ద రసం లాగానే ఉంటుంది యాక్చువల్గా. అయ్యా మస్తు గట్టిగా కాయ చూడడానికి లుక్ లైక్ పెద్ద రసం, కానీ ఇది పెద్ద రసం కాదు. ఇందాక మీరు మీకు చూపించిన unknown variety name label miss అయింది యాక్చువల్గా. ఇది మీకు కట్ చేసి దాని టేస్ట్ చూపిస్తాను. ఇది యాక్చువల్గా ఫైబర్ జ్యూసీ వెరైటీ యాక్చువల్గా. ఇది మీరు కాయ కోసం జ్యూసీ ఇలా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంది, ఫైబరు జ్యూసీ జ్యూసీగా ఉంది, ఫుల్ స్వీట్ ఉంది, ఫుల్ స్వీట్ ఉంది. పెద్ద రసం మనకు పులుపు తగులుతుంది. యాక్చువల్లీ ఇది పెద్ద కాయ మాత్రం పెద్ద రసం లాగానే ఉంది, కానీ పెద్ద రసం కాదు, బట్ స్వీట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇది ఫ్రూట్ కమర్షియల్ అనేది ఫస్ట్ చూస్తున్నాము. దిగుబడి మనకు చిన్న చెట్లు యాక్చువల్ ఇది ఇంకా కొద్దిగా పెరిగిన తర్వాత ఎంత దిగుబడి వస్తుందో తెలియదు మనకు అప్రాక్సిమేట్లీ. ఇప్పటికైతే ఈ కాయ అయితే మంచి బాగుంది యాక్చువల్లీ. ఇప్పుడు ప్రద్యుమ్న ఫార్మ్స్లో ఇంతవరకు చూసిన మ్యాంగోతో మ్యాంగోస్ వెరైటీసే కాకుండా ఇంకా మీరు కొన్ని థాయిలాండ్ వెరైటీస్ కూడా ఉన్నాయి, అవి మీరు ఇప్పుడు చూపిస్తాను. ఇది కటిమాన్ వెరైటీ, దీన్ని చెకో అని అంటారు. ఇది మనకు ఇయర్లో మ్యాక్సిమం ఫ్రూటింగ్ ఉంటుంది.
మనకు ఇది ఫ్రూట్ వచ్చేసి సైజు టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వస్తుంది మ్యాక్సిమం. ఇది మంచి స్వీట్ ఉంటుంది, మంచి కమర్షియల్ వెరైటీ. మనకు పచ్చడిగా మామూలుగా పచ్చడిగా వాడుకోవచ్చు. తర్వాత దీని స్వీట్నెస్ కూడా మంచి బాగుంటుంది. దీన్ని కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. అన్ సీజన్లో కూడా రావడం వల్ల దీనివల్ల రైతులకు బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. దీన్ని దిగుబడి కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేశారు క్లియర్గా. ఒక చెట్టుకు దాదాపుగా వంద కాయలు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. చిన్న చెట్టు ఇది, చిన్న చెట్టుకు వంద కాయలు అని చాలా తక్కువ యాక్చువల్గా. ఇంకా విపరీతంగా కాస్తాయి చిన్న చిన్న కాయలు. మీరు కింద కూడా అబ్జర్వ్ చేసి చాలా చిన్న కాయలు కూడా రాలిపోయాయి. ఇలా రాలిపోకుండా దాన్ని ప్రికాషన్ తీసుకొని దానికి కవర్ ప్యాకింగ్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది యాక్చువల్గా. ఇది వెరైటీ. ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ పెట్టుకోవడము, ఇది మనకు దోమ చూడొచ్చు. ఈ దోమను కంట్రోల్ చేయాలంటే మనకి ఇట్లాంటి ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ చేసుకోవడము, ఈ ప్రికాషన్స్ న్యాచురల్ ఫార్మింగ్లో ఇలాంటి ప్రికాషన్స్ కంపల్సరీ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు చూడండి మీరు ఇక్కడ నాలుగు చెట్లు ఈ కట్టి నాలుగు చెట్లకు విపరీతంగా కాపు వచ్చింది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ ఈ చెట్లకు ఎలా ఉందో కాపు. చూడడానికి పచ్చికాయలాగా ఉంది. లోపల మీరు పలుపు చూస్తే ఆరెంజ్ ఎంత క్లియర్ ఆరెంజ్ ఉందో, ఆమ్రపాలి జ్యూస్ ఎలా కారుతుందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. Excellent sweet. So చూసిన ఆమ్రపాలి రకం ఇవే కాయలు హార్వెస్టింగ్ చేయడం జరిగింది. ఇవి వరిగడ్డలో పెట్టేసి మాగబెట్టేసి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సేల్కి పెట్టేస్తాం. ప్రద్యుమ్న ఫ్యాన్స్ మ్యాంగో వెరైటీలో మీరు చూస్తున్నది ఇది ఇంకో రకము. దీని పేరు వచ్చేసి ఆర్కా ఉదయ్. ఆర్కా ఉదయ్ దీన్ని డెవలప్ చేసింది ఐఐహెచ్ఆర్ బెంగళూరు వాళ్ళు. దీంట్లో ఫైబర్ అనేది ఉండదు బేసిక్గా. స్వీట్నెస్ ఎక్సలెంట్ స్వీట్నెస్ ఉంటుంది. Arka Uday variety highest sweetness, లోపల రెడ్ కలర్ పల్ప్ వస్తుంది. ఇది కూడా సేమ్ మీరు ఆమ్రపాలి ఎంత టేస్ట్ ఉందో అంతకంటే ఎక్కువ టేస్ట్ వస్తుంది ఆర్కా ఉదయ్ వెరైటీ. ఇవి మన ఫామ్లో ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు ఆర్కా ఉదయ్ ఫ్రూట్స్ చూడొచ్చు మీరు. ఇది కూడా విపరీతంగా కాపు వస్తుంది యాక్చువల్గా, బాగుంటుంది కాపు. Thank you.